అందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. ఈదులకుంట్లపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సుమారు 50 కుటుంబాలు, చెరుమరపల్లి గ్రామానికి సంబంధించిన వాళ్ళు 50 కుటుంబాలు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా అందరూ జై జగన్! జై జగన్!
చెప్పు, చెప్పు, చేపెట్టుకోని చెప్పు.
చాలా సంతోషం. అందరూ చాలా నిశ్శబ్దంగా ఉన్నారు, క్రమశిక్షణగా ఉన్నారు. ఇప్పుడు మన పెద్దలంతా మాట్లాడే వరకు దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ మండలానికి సంబంధించిన సోదర సోదరీమణులు, ఈరోజు మీ ముందుకు వచ్చిన మక్బూల్ గారు శాసనసభ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా శాంతమ్మ గారు పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళిద్దరూ కూడా ఈ సభలో పాల్గొనడం, మీ అందరి ఆశీర్వాదాలు కోరడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద దాదాపు 89 లక్షల మందికి ఈ ఆసరా కింద నాలుగు విడతల్లో కలిపి 25,570 కోట్ల 80 లక్షలు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆసరా పుట్టడమే చంద్రబాబు నాయుడు వల్ల. ఆయన మీ అప్పులన్నీ ఎగ్గొట్టాడు, మాట చెప్పాడు, అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత అవన్నీ కూడా తుంగలో తొక్కాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేశాడు, పూర్తిగా మీ రుణాలన్నీ కూడా వడ్డీతో సహా మొత్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు మన మండలంలో చూస్తే దాదాపు 590 సంఘాలకు 21 కోటి 20 లక్షలు నాలుగు విడతల్లో చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దాకా వైఎస్ఆర్ ఆసరా, సున్నా వడ్డీ, చేయూత వీటి కింద 51 కోట్ల 66 లక్షలు ఇప్పటిదాకా చెల్లించడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఇంత మహిళల కోసం పాటుపడిన వ్యక్తి ఎవరు కూడా లేరు. ఏది ఇచ్చినా మీ పేరు మీదే ఇస్తా ఉన్నారు. ఈరోజు ఇళ్ల పట్టాలు మన భారతదేశంలోనే, మన రాష్ట్రంలో ఒకే విడతలో 32,65,000 పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో 26,50,000 ఇండ్లు మంజూరు చేస్తే 17 లక్షల దాకా పూర్తయినాయి. మిగతావి కూడా తొందరలో పూర్తయ్యే పరిస్థితి ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. గతంలో అయితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా అరకొర ఇల్లు ఇవ్వాలన్నా, పెన్షన్ ఇవ్వాలన్నా గ్రామ స్థాయిలో జన్మభూమి కమిటీ, మండల స్థాయిలో జన్మభూమి కమిటీ, జిల్లా స్థాయిలో జన్మభూమి కమిటీ, ఆ కమిటీ సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే. వారు ఇచ్చేదంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు లేదా వారి బంధువులకు లేదా ఎవరైనా డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయాలు చేయకుండా, ఏ పార్టీ అని చూడకుండా కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ పథకాలు అందరికీ కూడా అందజేసే పరిస్థితి మీరు చూస్తా ఉన్నారు. గతంలో ఈ విధంగా ఉన్నారా చంద్రబాబు నాయుడు పరిపాలన అని అడుగుతా ఉన్నాను. ఏదైనా విప్లవాత్మక మార్పులు తీసుకురావాలంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి చేశారు, దివంగత ముఖ్యమంత్రి. ఈ రోజు మన ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు తప్ప ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో పేదల గురించి ఆలోచించిన దాఖలాలు లేవు. ఈరోజు పేదలకంతా కూడా నాణ్యమైన విద్యను అందిస్తా ఉన్నారు. ఇంగ్లీష్ మీడియంలో బోధన చేస్తా ఉన్నారు. ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ పోటీ పడే విధంగా మన బిడ్డలంతా కూడా తయారవుతా ఉన్నారు. అదేవిధంగా నాణ్యమైన వైద్యం అందిస్తా ఉన్నాడు. దాదాపు 1000 రూపాయల పైన 35 లక్షల దాకా ఎంత ఖర్చైనా కూడా ప్రభుత్వమే భరించి ఆరోగ్యశ్రీ కింద 3,200 పైచిలుకు జబ్బులకంతా కూడా ఈరోజు వైద్యం అందజేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మరి ఏం తీసుకున్నా కూడా ఒక చరిత్ర వాళ్ళు రాస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం రాశాడు అని అడుగుతున్నాను. ఆయన పేరు మీద ఏదైనా ఒక పథకం